హాయ్ అండి, ఈ ట్రిప్లో నాకు రిజర్వేషన్ దొరకలేదు అండి, కొత్త రూట్లో వచ్చాను అనమాట. చూడండి, నైట్ మిడ్ నైట్ 2 అవుతుంది, దాదాపు 3.5 కిలోమీటర్ నడిచాను. లాస్ట్ వరకు వీడియో చూడండి, నేను ఎంత ఇబ్బంది పడ్డాను అనే విషయం మీకు తెలుస్తుంది.
Hi friends, welcome back to my YouTube channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుంటారని చెప్పి అయితే ఆశిస్తున్నాను. ఇది ఇంటికి వెళ్ళేటప్పుడు ఏంటో ఈ సైడ్ బాగా పుండైంది, పొక్కయింది, ఈ సైడ్ బాగా పొక్కయింది. చూడాలి, ట్యాబ్లెట్స్ యూస్ చేయాలి ఇంకా. సో ఈరోజు విషయం ఏంటంటే, నేను సంక్రాంతికి ఇంటికి వెళ్దామని చెప్పి అయితే నేను లీవ్కి అప్లై చేశాను. సో సెలవులు అయితే నాకు శాంక్షన్ చేశారు. ఈసారి సంక్రాంతికి ఇంటికాడ అయితే ఉంటాను అనమాట. 4 ఇయర్స్ నుంచి సంక్రాంతికి ఇంటికాడ ఉండట్లేదు నేను. సో ఈసారి అయితే ఇంటికాడ సెలబ్రేట్ చేసుకుందాం. సో ఇప్పుడు సెలవుకైతే నైట్కి అయితే బయలుదేరేస్తాను. దానికంటే ముందుగా మనకు ఇక్కడ మందు ఇస్తారు కదా క్యాంటీన్లో, సో అక్కడికైతే వెళ్తున్నాను. మందులు ఏమైనా కలెక్ట్ చేసుకుందామని చెప్పి చూద్దాం ఫ్రెండ్స్, ఏమైనా దొరుకుతాయేమో. అలాగే వీడియోని ఇంటికి వెళ్ళేంత వరకు అప్పుడప్పుడు వీడియో తీస్తూ ఉంటాను. సో క్యాంటీన్కి అయితే వెళ్దాము. ఇదేంటి తడక కనబడుతుంది. హాయ్ ఫ్రెండ్స్, నేనైతే రెడీ అయిపోయాను, ఫుడ్ కూడా తినేసాను. ఇప్పుడు టైం అయితే 9 అవుతుంది. మనకు 10 o'clockకి మనకు బస్సు ఉందన్నమాట. సో ఇంకా మన బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాము. ఇది మన క్యాంప్ లోపల ఉన్నాను. ఇప్పుడు నేను బయలుదేరుతున్నాను. సో ఇంకా మన క్యాంప్లో నుంచి మనకు ఒక బైక్ ప్రొవైడ్ చేస్తారు బస్ స్టాండ్ వరకు. బస్ స్టాండ్ నుంచి దిగి ఇంకా మనం వెళ్ళిపోదాం. కొంచెం మాట్లాడడానికి ఇబ్బంది అవుతుంది, ఇంటికి వెళ్ళేటప్పుడు ఇది బాగా ఇదైంది అనమాట. సో ఇంకా బస్ స్టాండ్కి వెళ్ళినాక మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.
సో బస్ స్టాండ్కి అయితే వెళ్ళిపోయాను అనమాట. నైట్ 10:30కి బస్సు స్టార్ట్ అయింది.
ఓ
సో నైట్ 2 గంటలకు తీసుకెళ్ళాను ఒక ఏరియాలో, కొత్త ఏరియాలో డ్రాప్ చేశాడు. నేను ఫస్ట్ టైం ఆ రూట్ని వెళ్ళడం, చాలా కంగారు అయితే పడ్డాను నేను.
10 అయిపోతుంది టైం అయితే.
ఒకసారి వీడియో చూడండి, లాస్ట్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది నేను ఎంత కంగారు పడ్డాను అన్నది.
గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. మార్నింగ్ ఇప్పుడు కరెక్ట్గా 2:20 అవుతుంది టైము. నేను కొత్త రూట్ అనేది, ఇది నాకైతే అసలు ఐడియా లేదు. ఇది ఎక్కడ ఆపాడో కూడా బస్సు ఐడియా లేదు. ఇక్కడ ఆపి ఇక్కడ నుంచి బస్సు వెళ్తుంది రైల్వే స్టేషన్కి అని చెప్పిండు. మొత్తం చూడండి, ఎవ్వరు లేరు ఇక్కడ, సింగిల్గా ఉన్నాను. ఎట్లా పోవాలో కూడా అర్థం కావట్లేదు అనమాట. చూద్దాం మరి, ఏదైనా ఆటో గిటో వస్తుందని చెప్పాడు, చూద్దాం. ఒక 10 నిమిషాలు అవుతుంది, 10 నిమిషాల నుంచి వెయిట్ చేస్తున్నాం కానీ ఏమీ రాలేదు. చూద్దాం, ఇంకా లారీనైనా ఆపి ఎక్కాల్సిందే. మనకు 3:40కి ఉంది ట్రైన్.
సో ఫ్రెండ్స్, మనం 2:20కి అక్కడ బస్సు అయితే దిగాము. 2:40 వరకు చూసాను అనమాట. మనకు 3:40కి రామగుండం నుంచి ట్రైన్ రిజర్వేషన్ అయ్యింది. సో ఇంకా అప్పుడు 20 మినిట్స్ అయితే వెయిట్ చేశాను. లారీలు కానీ, ఆటోస్ కానీ, బస్సులు కానీ, బైక్స్ కానీ ఏం రాలేదనమాట. సో ఇంకా మనము నడుచుకుంటూ వెళ్ళిపోదాం. అక్కడ నుంచి మనం మొబైల్లో చూస్తే డిస్టెన్స్ 3.5 కిలోమీటర్ అనమాట రామగుండం రైల్వే స్టేషన్కి. సో ఇంకా మిడ్ నైట్ నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం, ఎవరూ లేరు, చాలా సైలెంట్గా ఉంది. అక్కడక్కడ లైట్లు అయితే ఉన్నాయి. ఇంకొంచెం ముందుకెళ్ళాను, అసలు ఆ ప్లేస్ అయితే మొత్తం జంగిల్, ఏం లేదు చుట్టుపక్కల. ఒక 500 మీటర్స్ వరకు ఏం కనిపించట్లేదు, లైటింగ్ లేదు, ఏం లేదు. కొంచెం భయం వేసింది అక్కడ, ఏదైనా కర్ర మంచి గట్టి కర్ర తీసుకుందామని, ఏదైనా జంతువులు ఏమైనా అటాక్ చేస్తాయని. మరి ఇంకా ఏం అవసరం లేదని చెప్పి వెళ్ళిపోయాను ధైర్యంగా. కొంచెం లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి, భలే ఇబ్బంది పడ్డాను నేను ఈ ట్రిప్లో మాత్రం. ఏమి ఆటోస్ కానీ బైక్స్ కానీ ఏం లేవు, మనుషులు కూడా లేరు అక్కడ.
యాక్చువల్గా నేను హైదరాబాద్ బస్సు ఎక్కాను అనమాట. అది మామూలుగా వరంగల్ మీద వెళ్తుంది కదా, ఈ బస్సు ఏమో కరీంనగర్ మీద వెళ్తుంది, వరంగల్ మీద వెళ్ళే బస్సు లేదు అని చెప్పారు, ఈ రోజు రాదని చెప్పారు. సో ఇంకా మనం ఇంటికి వెళ్ళాలి కాబట్టి రామగుండం జంక్షన్లో ఆపేస్తాను, అక్కడ నుంచి ఆటోస్ వెళ్తాయని చెప్పాడు డ్రైవర్, బస్ డ్రైవరు. సర్లే ఆటోస్ ఉంటాయని చెప్పేసరికి ఎక్కేసా బస్సు.
కొంచెం
తీరా చూస్తే అక్కడ ఆటోస్ లేవు, బైక్స్ లేవు, ఏం లేవు. సో ఇదొక కొత్త ఎక్స్పీరియన్స్ అనమాట మనకు. ఈ రూట్ని అయితే మనకు పోవడం కొంచెం కష్టం.
ఎవరు బండ్లు కూడా ఏమి రావట్లేదు అనమాట, బస్సులు గిస్సులు కానీ ఆటోస్ కానీ ఏం రావట్లేదు. సో ఇంక మొత్తానికి అయితే ఒక 2 కిలోమీటర్స్ అయితే వచ్చేసాము. ఇంకొక 1.5 కిలోమీటర్ ఉంటుంది. ఎవరు బండ్లు కూడా ఆపట్లేదు, అంటే బండ్లు రావట్లేదు మెయిన్గా. ఏదో ఒకటి వచ్చిందంటే ఆ బైక్ కూడా ఆపట్లేదు. ఎవరు ఆపరు చెప్పండి, ఇంత మిడ్ నైట్లో సింగిల్గా వెళ్తుంటే ఇక్కడ ఎవరు ఆపరు కదా. మనం ఉన్నా కూడా సరే కొంచెం ఆలోచిస్తాం, ఎవరైనా అందులో మన అవతారానికి బ్యాగులు వేసుకొని పోతుంటే ఎవరో ఏందనుకుంటారు అనమాట. So no problem. 3.5 kilometre చూపించింది మనకు ఫోన్లో కదా. ఆల్మోస్ట్ ఒక మనం 2 కిలోమీటర్స్ రీచ్ అయిపోయింది, ఇంకో 1.5 కిలోమీటర్ ఉంది. పర్లేదు, ఇప్పుడు కొంచెం సిటీ ఏరియాకి లాగా వచ్చేసినట్టున్నాము. వెనక సైడ్లు అంతా ఇల్లులు కనిపిస్తున్నాయి. ఇంతకుముందు అయితే మరీ కొంచెం డేంజర్గా ఉండిందనమాట, మొత్తం చుట్టూ జంగిల్ లాగా ఉందనమాట. సో అప్పుడు అది మరీ డేంజర్ లాగా ఉండింది. ఒక కర్ర అయినా ఉంటే బాగుంది అనిపించింది నాకు. ఒకవేళ సెల్ఫ్ డిఫెన్స్ కోసం ఏదైనా జంతువులు ఉంటాయి కదా, జంగిల్ ఏరియా కాబట్టి జంతువులు గింతువులు సడన్గా అటాక్ చేస్తాయేమో అన్నట్టు అనిపించింది నాకు మైండ్లో. సెల్ఫ్ డిఫెన్స్ కోసం కర్ర అయినా తీసుకుందాం అనుకున్నా, మళ్ళీ అవసరం లేదు ఎందుకులే, ఇంకా అటాక్ చేసే జంతువు ఉంటే ఆ కర్రతో అయితే భయపడదు కదా అన్నట్టు కర్ర కూడా దొరకలేదు అనుకో. చూశాను కర్ర కోసం చుట్టుపక్కల, దొరకలేదు. సో ఇది ఒక ఫస్ట్ ఎక్స్పీరియన్స్ నాకు, ఇట్లా సింగిల్గా వెళ్ళడం ఫస్ట్ టైం. మళ్ళీ ఇట్లా మీతో మాట్లాడుకుంటూ వెళ్ళడం సింగిల్గా ఒంటరిగా బాగుంది ఈ ఎక్స్పీరియన్స్ అయితే. ఫస్ట్ టైం నాకు ఇట్లా మిడ్ నైట్ నేను ఈ రూట్లో రావడం కూడా ఇదే ఫస్ట్ టైము. ఎందుకంటే సెలవులు సడన్గా చెప్పేస్తారు మనకు, ప్లానింగ్ ఉండదు, బొక్క ఏమీ ఉండదు, సడన్గా చెప్పేస్తారు వెళ్ళిపో శాంక్షన్ అయింది అని వస్తారు. సో ఇంకా రావాల్సిందే కదా, ఇంకెళ్ళి సెలవు మనకు శాంక్షన్ అయిన తర్వాత వదలకూడదు కదా. రామగుండం పోలీస్ స్టేషన్ వెనకాల బోర్డు ఉంది, కనిపిస్తుందా? సర్లే, రామగుండం పోలీస్ స్టేషన్ రాసింది. ఇక్కడ నుంచి ఇంకెంత డిస్టెన్స్ ఉందో చూడాలి మరి. మొబైల్ ఇదే మ్యాప్ ఆన్ చేసాను, రూట్ చూపిస్తుంది అనమాట, స్ట్రైట్గా చూపిస్తుంది. ఒక్క నిమిషం మళ్ళీ ఒకసారి మొబైల్లోకి వెళ్ళి మ్యాప్ చూస్తాను ఒకసారి. ఇక్కడ రామగుండం పోలీస్ స్టేషన్ నుంచి 1.3 చూపిస్తుంది మనకు మొబైల్ అయితే రూట్. స్ట్రైట్గా వెళ్ళి చూద్దాం ఇంకా ఎంత డిస్టెన్స్ ఉంటుందో. ఏదైనా వెహికల్ వస్తే బాగుండు, వచ్చినా కూడా ఏం ప్రయోజనం, వచ్చి ఆపితే బాగుండు. ఎవరో ఆపట్లేదు కదా. పొద్దున్నే కూడా మనకు వాకింగ్ కూడా అయిపోయింది భయ్యా. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఏం చెప్తున్నాను నేను, ఇట్లా ఫస్ట్ టైం ఈ రూట్ అని చెప్పాను కదా. నేనేమనుకున్నాను, హైదరాబాద్ వరకు బస్సు వెళ్తుంది మామూలుగా అయితే. సో హైదరాబాద్ దాకా ఉంటుందని వెళ్తే బస్ స్టాండ్కి వెళ్తే హైదరాబాదు వెళ్తుంది, కానీ నువ్వు చెప్పినట్టు ఇట్లా వరంగల్ రూట్ మీద పోదు, ఇట్లా కరీంనగర్ నుంచి వెళ్తుందని చెప్పింది. అంటే కరీంనగర్ నుంచి వెళ్తే రామగుండం ఏమైనా వెళ్తుంది అంటే ఆ రామగుండం వెళ్తుందని చెప్పారు. ఓకే, రామగుండం ఎన్ని గంటలకి వెళ్ళిపోద్ది అంటే night 2 గంటలకి వెళ్ళిపోద్ది అని చెప్పారు. ఎక్కేసాను. అక్కడ తీసుకెళ్ళి చూశారు కదా ఫస్ట్, అక్కడ దించేసాడు. అక్కడ కరెక్ట్గా 1 2 3 4 5 కరెక్ట్గా జంక్షన్ అనమాట. ఇది ఎట్లా పోవాలో అర్థం కాల. చూశాను, ఇంకా కొన్ని ఏమైనా వెహికల్స్ వస్తాయని చూశాను, ఏం రాలా. ఇంకా టైం అయిపోద్ది మనకు 3:30కి మనకు రామగుండం నుంచి మళ్ళీ ట్రైన్ ఉంది. చూసారా, నా నేను చూసి నేను భయపడ్డాను. ఇట్లా చూసుకో మాట్లాడుతూ వస్తుంటే నా వెనక వస్తుంటే అనిపిస్తుంది. దీని అమ్మ అక్కడ దిగితే ఇంకేం వచ్చేలాగా లేదు. ఇంకా మనకి ఇంకా చూస్తే 3.5 km ఉందని చెప్పింది. వెళ్ళిపోదామని చెప్పి వాకింగ్ వెళ్ళిపోదామని చెప్పి వచ్చేసాను. ఒక 2-3 బైకులు వచ్చాయి కానీ ఆపలే ఎవరు. ఆటోస్ అయితే రాలా, లారీలు పోతున్నాయి, ఎవరు ఆపలా. ఎందుకు భయ్యా చూడండి, ఎవరు ఏదో మీరున్నారు కాబట్టి పక్కన మీరు ఉన్నారన్న ఫీలింగ్తో నడుచుకుంటూ వెళ్ళిపోతుంటుంది. ఏదో ఒక మనిషితో మాట్లాడుకున్నట్టు వెళ్ళిపోతుంది అనమాట. వెళ్ళిపోతున్నాను. ఓకే, మళ్ళీ కలుద్దాం, స్టేషన్కి వెళ్ళాక కలుద్దాం ఫ్రెండ్స్. పోన్లే, ఒకటైతే మంచి జరిగింది అనుకోండి. ఎప్పుడైనా మనకు అవసరమైతే ఈ రూట్ కూడా మనకు ఒక అవగాహన వచ్చింది. మనకు అక్కడ బస్సు వాడు దింపాడు అనుకో, మార్నింగ్ 5 o'clock వరకు ఏ ఆటోస్ నడవు అని చెప్పారు. సో మనకు ఐడియా వచ్చిందనమాట. నేనేమనుకున్నాను, అక్కడి నుంచి ఏమైనా వెళ్తుంటాయేమో, వెహికల్స్ వెళ్తుంటాయేమో అనుకున్నా. ఎట్టి పరిస్థితుల్లో వెహికల్స్ వెళ్ళవు, వెళ్ళినా ఏదైనా బస్సు అయితే తప్ప. ప్రజెంట్ ఇప్పుడు దాకైతే మనకు బస్సు ఎక్కడ రాలేదు. బస్సు బైక్ అయితే వచ్చే కానీ ఆ బైక్స్ అయితే ఆపలేదు అనమాట. సో మన ఫ్రెండ్స్కి కూడా చెప్పొచ్చు, అరే బాబు ఇన్ని గంటలకు అక్కడ దింపుతాడు, అక్కడ నుంచి 3.5 km అయితే నువ్వు అక్కడ నడుచుకుంటూ కూడా పోవచ్చు అని ముందుగానే మనం చెప్పొచ్చు అనమాట మన ఫ్రెండ్స్ ఎవరైనా వెళ్తుంటే. సో ఈ రూట్ అయితే పర్లేదు, వచ్చినంత సేపు బాగానే ఉంది, అంత టెన్షన్ ఏం లేదు. ఒక కొంచెం ఒక 500 మీటర్స్ ఉంటుంది కొంచెం జంగిల్ ఏరియా లాగా ఏం లేకుండా. సో అక్కడక్కడ అంతా కొంచెం ఏమైనా అది కూడా మనుషుల గురించి కదలే, ఏదైనా జంతువులు గట్రా ఏమైనా వచ్చి పైన పడతాయేమో అని ఫీలింగ్తో ఉండాల్సింది తప్ప అంతకుమించి ఇంక ఇక్కడ పీకేది ఏం లేదు. ఎవరు కూడా ఏం చేస్తారు అనుకోండి ఇక్కడ పోయి.
పాపం ఈ లారీ డ్రైవర్కి కూడా హిందీ అతను కొన్నాడు. లొకేషన్ షేర్ చేసినారు వాట్సాప్లో. ఆ లొకేషన్ ఎక్కడుందో అర్థం కావట్లేదు అతనికి. ఇక్కడ లారీ ఆపి నన్ను అడుగుతున్నాడు, భయ్యా ఇది ఎక్కడుందని చెప్పి. మనకు ఐడియా లేదు కదా అది ఎక్కడుందనేసి. ఆ లొకేషన్ ఎట్లయితే రూట్ చూపిస్తుందో అట్లాగే వెళ్ళండి అని చెప్పాను. నీకు తెలియదు అని అన్నాడు. నాకు తెలియదు, నాకు కూడా కొత్త ఇక్కడ, సో మీరు అడిగా లొకేషన్ ఎక్కడుందో నాకు తెలియదు అని చెప్పా. అతను కూడా కన్ఫ్యూజ్ అయినట్టున్నాడు ఆ లారీ అతను కూడా. ఆ లారీ డ్రైవర్లు ఎలా వెళ్ళిపోతారు అనుకోండి, వాళ్ళు మనకన్నా కొంచెం ఇట్లాంటి రూట్ వేసేయాలో మ్యాప్ పెట్టుకుని అట్లా వాళ్ళు చేరిపోతారు, మనమే కన్ఫ్యూజ్ అవుతుంటాం. Okay friends, అయిపోయింది ఇంకా ఆల్మోస్ట్ వచ్చేసారు రైల్వే స్టేషన్కి.
In 200 meters, turn right to stay on RDM Railway Station Road.
300 meters ఏమో. సో ఓకే, స్టేషన్లో కలుద్దాం ఫ్రెండ్స్. దీనమ్మ కుక్కలైతే 7-8 కుక్కలు పడుకొని ఉన్నాయి, రోడ్డు పక్కనే పడుకున్నాయి. నాకైతే గుండు జల్లు జల్లు అంటుంది, అన్నీ ఒకసారి వచ్చి ఎక్కడెక్కడ అటాక్ చేస్తారో బాబు అనేసి. అంత మాత్రం ప్రశాంతంగా నిద్రపోతున్నాయి. ఇటు పక్క అయితే కాదు, అటు పక్క రోడ్లో అన్నమాట పడుకున్నాయి. కొంచెం భయం వేసింది, ఒక నిమిషం వరకు అయితే క్రాస్ అయ్యేంత వరకు కొంచెం భయం వేసింది. 7-8 కుక్కలు ఒకేసారి వచ్చేసి అనుకో, అవి మురిగితే ఏం కాదు కానీ అన్ని వచ్చి మీద పడ్డాయంటే ఇంకా కొంచెం ఇబ్బందే కదా, ఎవరు లేరు ఇక్కడ, కొంచెం భయం అయితే వేసింది. వచ్చేసాం, ఆటోస్ కూడా వచ్చేసాయి కదా, పక్కనే రైల్వే స్టేషన్.
సో 3:10కి అంతా మనం రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. మనకు 3:40 అనమాట ట్రైన్. ఒక హాఫ్ అన్ అవర్ అయితే అక్కడ ఫ్రెష్ అయ్యేసి కొంచెం ఫేస్ వాష్ చేసుకొని ఫ్రెష్ అయితే దాన్ని ట్రైన్ ఎక్కేసాను. సో ట్రైన్ నాకు రిజర్వేషన్ వరంగల్ నుంచి ఉంది. నేను రామగుండం నుంచి వరంగల్ వరకు అయితే జనరల్ టికెట్ తీసుకుని అయితే ఎక్కేసాను అనమాట ట్రైన్. కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది జనాల వీడియో తీయడానికి, అందుకని చెప్పి నేను స్టాప్ చేసేసాను. Okay friends, bye, next video కలుద్దాం. జై హింద్. లాస్ట్ వరకు వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thanks అండి. నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. ఇంక నుంచి అయితే వీడియో నేను కంటిన్యూ చేయలేదు.